హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర మనీ ప్లాంట్ చూస్తారా ఎంత నిండుగా ఉందో. మనీ ప్లాంట్కున్న గొప్ప లక్షణం ఏంటో మీకు తెలుసా? మన దగ్గర ఒక్క మనీ ప్లాంట్ ఉంటే చాలు, దాని నుంచి ఎన్ని మనీ ప్లాంట్స్నైనా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ముందుగా అయితే ఒక చిన్న ముక్కని ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కింది భాగాన్ని మాత్రం కాస్త క్రాస్గా కట్ చేసుకోవాలి. మనీ plantని డెవిల్స్ వైన్ అని కూడా అంటారు. ఎందుకు తెలుసా? ఇది చీకట్లో ఉంచినా సరే ఆకుపచ్చగా ఉంటుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనీ ప్లాంట్లోని కాల్షియం ఆక్సలేట్ కారణంగా ఇది మనుషులకు కూడా స్వల్పంగా విషపూరితమైనది. ముఖ్యంగా మన పెంపుడు జంతువులైన పిల్లులు, కుక్కలని వీటిని తినకుండా చూసుకోవాలి. ఈ మొక్కకు ఎలాంటి మట్టినైనా వాడచ్చు. మేమైతే నల్ల మట్టిని వాడుతున్నాము. ఏ మొక్కనైనా నాటేటప్పుడు సాయిల్ లూజ్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే సాయిల్ లూజ్గా ఉంటే మొక్క వేర్లు చాలా లోతుగా వెళ్ళి మొక్కకి చాలా బలాన్ని ఇస్తాయి. మా ఆవిడకి మొక్కలన్నా మొక్కల్ని పెంచడం అన్నా చాలా ఇష్టం అండి. ఇప్పటికే చాలా రకాల పూల మొక్కల్ని కూడా నాటేస్తుంది. ఇంటి బయటే కాదండి, ఇంటి లోపల కూడా ప్రకృతిని ఆస్వాదించాలి. అదే మా ఆవిడ ఆలోచన. అందుకే కిచెన్లో కూడా ఇలా పెట్టేస్తుంది. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి.